హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను దోసకాయ పచ్చి కొబ్బరితో కాంబినేషన్లో రోటి పచ్చడి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ దోశ మీదకి కానీ చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చి కొబ్బరి రోటి పచ్చడి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక దోసకాయ తీసుకున్నానండి, పెద్ద సైజు దోసకాయ ఒకటి. ఇది చక్కగా పీల్ చేసుకొని కట్ చేసుకొని లోపల సీడ్స్ అన్నీ తీసేసి ఇలా కట్ చేసుకొని లోపల సీడ్స్ అన్నీ తీసేయాలి. పీల్ చేసేసుకొని చక్కగా అన్నీ ఒకే సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక, ఇది స్టవ్తో ఎక్కువ పనే ఉండదండి ఈ పచ్చడికి. జస్ట్ మనం పచ్చిమిర్చి దోసకాయ ముక్కలు వేయించితే సరిపోతుంది, అంతే అండి. ఎక్కువ టైం పట్టదు ఈ రోటి పచ్చడికి. అసలు స్టవ్తో కూడా ఎక్కువ యూజ్ ఉండదు, ఎక్కువసేపు మనం శ్రమ పడాల్సిన అవసరం లేదు. చాలా త్వరగా అయిపోతుంది ఈ రోటి పచ్చడి అనేది. పచ్చిమిర్చి నేను ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే కాస్త ఇది పచ్చికారం మనం మిగిలితే రోటి పచ్చడిలోకి, నేను స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చెప్తాను. చక్కగా ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. లో ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా బాగా వేగిపోతాయి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా వేయించుకున్న పచ్చిమిర్చి అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఆయిల్ ఉంది కదా, అందులోనే దోసకాయ ముక్కలు మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చక్కగా కుక్ అయిపోతాయి దోసకాయ ముక్కలు. పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో అలా కాసేపు మూత పెట్టైనా మగ్గించుకోవచ్చు, మూత పెట్టకుండా అయినా మగ్గించుకోవచ్చు. త్వరగా కుక్ అయిపోతాయి దోసకాయ ముక్కలు. లో ఫ్లేమ్లో అలా కాసేపు కుక్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి చక్కగా. తర్వాత మనం మిక్సీ బౌల్లోకి కొద్దిగా జీలకర్ర, రోటి పచ్చళ్ళలోకి ఎప్పుడైనా జీలకర్ర అయినా వెల్లుల్లి అయినా తగిన క్వాంటిటీలో కొంచెం ఎక్కువే తీసుకుంటే అప్పుడు రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుందండి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, మనం వేయించుకున్న పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫస్ట్ ఈ మనం కారం అనేది గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసేసి కారం అనేది గ్రైండ్ చేసుకోవాలి.
పచ్చికారం ఇలా గ్రైండ్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ పచ్చికారం అనేది మనం టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు తీసి పక్కన పెట్టుకుంటే. ఇప్పుడు ఇదే పచ్చికారాన్ని మనం కూరల్లోకి, క్యాబేజీ కూరలో కానీ వంకాయ కూరలో కానీ వాడితే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చికారంతో చిక్కుడుకాయ కర్రీ కానీ వంకాయ కర్రీ కానీ క్యాబేజీ కర్రీ కానీ చాలా బాగుంటుంది. అది తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, దోసకాయ కొద్దిగా పులుపు ఉంటుంది కదా, తక్కువ తీసుకోవాలి చింతపండు క్వాంటిటీ తీసుకొని అవి గ్రైండ్ చేసుకొని చక్కగా అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడ కారం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చికారం ఉంది కదా, అది వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది దోసకాయ పచ్చి కొబ్బరితో దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది ఇష్టం ఉంటే పోపు చేసుకోవచ్చు, లేదంటే లేదు. పోపు పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది పోపు పెట్టుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి లైట్గా కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ ఎక్కువ క్వాంటిటీ తినని వాళ్ళు పోపు పెట్టకున్నా పర్వాలేదు, అలాగే తినేసేయచ్చు. లేదు కొంచెం రుచిగా కావాలి అనుకున్న వాళ్ళు పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి జస్ట్ కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి పోపు వేసేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఎక్కువ వేరే ఏమి, ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి పోపులో అవసరం లేదు. అంతే అండి, రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you.